ఇక్కడ భావనే ప్రధానం,
అనుభవం ప్రధానం. భావం నిలబడదు.
అనుభవం.
సరైన పద్ధతుల్లో కానీ ఇక్కడ కానీ ఉంటే వెళ్ళిన తర్వాత ఈ సాన్నిహిత్యం అనుభవం కొంతకాలం మెయింటైన్ అవుతుంది. అది తగ్గుతుంది అనేటువంటిది తెలియంగానే మళ్ళీ రావాలి. ఎప్పుడు రావాలి, ఎంత ఫ్రీక్వెంట్గా రావాలి అని అంటే అదే దానికి మన అనుభవం మనకి లోపల సాన్నిహిత్యం లోపిస్తుంది. నేను లాస్ట్ టైం సత్సంగంలో చెప్పాను, ఈ సాన్నిహిత్యం లోపించేటప్పటికి ఏమవుతుందంటే దీనికి అడ్డాలు పెట్టుకునే దానికోసంగా ముందు మన అడ్డాలు మనకు అడ్డాలు వస్తాయి. దీన్ని జస్టిఫై చేసుకుంటూ స్టార్ట్ అవుతుంది నెక్స్ట్. ఎందుకంటే మనం అంత లోపంగా ఉన్నాము, మనం అంత తక్కువ వాళ్ళం అనుకోవడానికి మనసు ఒప్పుకోదు. మనం తప్పు చేస్తున్నాము, తప్పు చేస్తున్నాం అనేటువంటి గిల్టీ భావనని ఎక్కువ కాలం నిలుపుకోలేదు మనసు. అందుకని జస్టిఫికేషన్ వెతుక్కుంటుంది. వెతుక్కుంటప్పటికి ఇమీడియట్గా మామూలు సామాన్యంగా దొరికే జస్టిఫికేషన్స్ ఏంటంటే ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళ మీద వేయాలనిపిస్తుంది, వాడి మీద వీడి మీద ద్వేషం పెట్టుకోవటం, దానికి నాకు ఇటు అన్యాయం జరిగింది అటు అన్యాయం జరిగింది అనుకోవటం, దీంతో అందుకోసం నేను పోవటం లేదు, అందుకోసం గురువుగారి దగ్గరికి పోవడం, ఏదో అందుకోసం గురువుగారి దగ్గరికి అంతకుముందు పోయినట్టు గురువుగారి దగ్గరికి ఎందుకు పోవాలనే విషయం మర్చిపోతాం. ఇవన్నీ స్టార్ట్. అవి కాకపోతే ఏమవుతుందంటే ఏవో సాకులు స్టార్ట్ అవుతాయి. అంతకుముందు కాలేజీ స్కూలు లీవులు లెక్కలు ఉండవు, ఆ తర్వాత మాత్రం అన్ని లెక్కలకు వస్తాయి. ఇంకా సత్సంగాలు ఇంకొకటి కాదులే మనకి ఎన్ని కాదు, ఇవేవి కూడా దొరకకపోతే బాబా అన్నింటినీ సెట్ చేశాడు అనుకో, నలతగా ఉన్నట్టుంది ఆరోగ్యం బాగాలేదంటాం, ఏదో దొరకదు రిజర్వేషన్ దొరకలేదంటాం, ఏదో ఇదే మనకు నిజంగా మనకు అవసరమైన పని వస్తే విని ఆలోచించుకుని పోకుండా ఉంటామా అంటే అది మనకు వ్యక్తిగతమైన అవసరం కాకుండా పోయింది అని తంతు అయిపోయింది. ఏదో పోవాలా, పోకపోతే అనుకుంటారేమో గురు పూర్ణిమకి ఈసారి ఏం పోతాం అబ్బా, ఏముంది అడిగిపోతే గుర్తు, పోకపోతే saipatham లో చెల్లిపోయినా అనుకుంటారేమో అందరూ, పోయి అట్లనే చేసుకొస్తే పోలా. మన నెల్లూరు పెళ్ళిళ్ళకి పోతున్నాం చూసారా, అటు పోయి కనిపించేసి వచ్చేస్తుంటాం పెళ్ళిళ్ళకి పోయి అట్లనే చేసుకుని వస్తే పోద్ది కదా ఆయన. అది స్టార్ట్ అయిపోయింది.
ఇప్పుడు అదే జరుగుతుంది.
దాంతో మొత్తం అసలు మనం ఎందుకు వస్తున్నాము, ఏం సాధించదలుచుకున్నాం, ఏం పొందదలుచుకున్నాం అనేటువంటి అవేర్నెస్ లేదా లింకులు వాటితో పెట్టుకోవాలా. ఈరోజు ఎందుకు బయలుదేరుతున్నావా అని అంటే వాడు బయలుదేరుతున్నాడు కనుక, వాడితో పాటు రిజర్వేషన్ చేయించుకోవాలి కనుక, వాడు తోడుంటే బాగా దారులు పొడుగుతో కబుర్లు చెప్పుకుంటూ సోకాళ్ళు సత్సంగాలు చేసుకుంటూ ఇతని కొటేషన్స్ అనమాట.
ఇట్లా మనసు తనను వంచడానికి 1000 ట్రిక్కులు వేస్తుంది. ఈ 1000 ట్రిక్కులు కొద్దిగా సాన్నిహిత్యం పెరిగి క్లోజ్గా ఉంటూ కొద్దిగా ఎక్కువ ఉండే వాళ్ళకి ఆ ప్రమాదాలు ఎక్కువ. ఎందుకంటే వాళ్ళకి అన్ని దొరుకుతాయి, కొత్త వాళ్ళకి దొరకవు.
ఎవరితో సాన్నిహిత్యం మీకన్నా అంతే.
నేను ఇటు పక్కకి దారిలో పోతా ఉంటే ఆ సుబ్బరాజు గారి ఇంటి ముందు నిలబడి ఎవడన్నా నాకు చూశాడు అనుకో, ఎంత ఆనందంగా ఫీల్ అవుతాడు అంత ఆనందంగా ఫీల్ అవుతాడు. మీరందరూ 8 గంటలకే చూస్తారు, నేను గురువు గారిని 4 గంటలకు చూసా. మనకు 4 గంటల సేపు కూర్చొని మాట్లాడినా ఏందులే ఆ రోజుల్లో అయితేనా మేము అటు కూర్చునేవాళ్ళం, ఈ రోజుల్లో ఏం అరగంట కూడా కూర్చోలేకపోతాం, ఎందుకు ఊరికే నాడికి పోవటం అంటే ఇప్పుడు లెక్క లేకుండా పోయిందిలే అని ఏడుపు మొహంతోనే వెళ్తాం. ఇప్పుడు 24 గంటలు ఏడుపే, ఆనందం ఏడుపు. అదే వాళ్ళు ఎవరికి లేనట్టుగా మనం కూర్చోగలిగాం కదా ఆ రోజున. ఈ రోజున హ్యాపీగా ఇలా కూర్చొని చూస్తాం మనం, అది అనుభవించాం, మనకి ఇది అనుభవించాం, వాళ్ళతో పోలిస్తే మనకి అనుభవం ఎక్స్ట్రా ఉంది కదా అనే పాజిటివ్ యాటిట్యూడ్ రాదు. ఆ రోజున్న పరిస్థితులు ఈ ఉండే పరిస్థితులు ఇట్లాగే ఉన్నాయా? ఆ రోజు వయసు మన వయసు ఒకటేనా? మీరు వయసు వస్తుంది, నాకు వయసు వస్తుంది. ఆ రోజు మనం 10 మంది 25 మంది కూర్చున్న వాళ్ళం, సరదాగా అందరూ భోజనం చేసేవాళ్ళం. ఇప్పుడు వీలు పడుతుంది అది. ఒక్కరోజు నా దగ్గర ఉండి మీరు చేసి చూడండి, మీకు తెలుస్తుంది మిమ్మల్ని జనం ఎట్లా తిడతారు. ఇప్పుడు మీకంటే బాగా తిడతారు. ప్రాక్టికల్గా ఉండేటువంటిది మనకు బాబా అంత ఇచ్చాడు, హ్యాపీగా అన్ని రకాలుగా అనుభవించాము. కోరిక ఉండడం తప్పు కాదు, అవకాశం ఉండేటప్పుడు మనం చేయాలి. కానీ ఆ కోరిక ఉండేదానికోసం మనం ఎంత చేస్తున్నాము? ఫంక్షన్స్ టైంలో వస్తాం మనం కరెక్ట్గా, ఆ మధ్యలో రావడానికి మనకు బుద్ధి పడదు. గురు పూర్ణిమకి వేల మందితో పాటు వస్తాం, వేల మందితో పాటు ముందు అందరికంటే ముందు ఒక రోజు ముందే రిజర్వేషన్ వెళ్ళిపోతాము. మాకు 2 గంటలు కూర్చుని రిజర్వేషన్ ఏడ కుదురుతుంది? ఖాళీగా ఉండేటప్పుడు వస్తే హ్యాపీ కూర్చోవచ్చు,
ఫంక్షన్
మన ఖాళీ దొరకదు.
ఫంక్షన్స్ లేని.
ఫంక్షన్ టైంలో కూడా లిమిటేషన్స్ ఫంక్షన్ టైంలో ఉన్నాయి కదా. మనం సామాన్యంగా గత 7-8 ఏళ్ళగా ఫంక్షన్ టైంలోనే వస్తున్నాం. ఫంక్షన్ టైంలో వచ్చి కూర్చొని ఆ పాత రోజుల లాగా జరగాలంటే కుదరదు కదా.